కీర్తి చాలా తెలివైన మరియు కుతూహలం ఉన్న అమ్మాయి. ఆమె పచ్చని కొండల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామంలో నివసించేది. కీర్తికి కొత్త ప్రదేశాలు చూడడం చాలా ఇష్టం. ఆమె రోజంతా పుస్తకాలు చదువుతూ దూరదేశాల గురించి కలలు కనేది. ఒకరోజు కీర్తి తన ఇంటి పైకప్పులో ఒక పాత పుస్తకం కనుగొంది. ఆ పుస్తకం దుమ్ము మరియు సాలెగూడతో నిండి ఉంది. దానికి ఒక వింతైన మెరిసే కవర్ ఉంది. కుతూహలంతో కీర్తి ఆ పుస్తకాన్ని తెరిచింది. ఆమె మొదటి పేజీని తాకిన వెంటనే గది ఒక ప్రకాశవంతమైన కాంతితో నిండిపోయింది. కీర్తి ఉలిక్కిపడింది. ఆమె కళ్ళు మూసుకుంది. తిరిగి కట్టరు తెరిచినప్పుడు ఆమె వేరే ప్రదేశంలో ఉంది. ఆమె ఇంటి పైకప్పు అదృశ్యమైంది. ఆమె బంగారు సూర్యకాంతితో నిండిన అడవిలో నిలబడి ఉంది. ఎత్తైన మెరిసే చెట్లు ఆమె చుట్టూ ఉన్నాయి. వింతైన మరియు అందమైన పువ్వులు అన్ని చోట్ల వికసించాయి. కీర్తి పుస్తకంలో వర్ణించబడిన మాయా రాజ్యానికి చేరుకుంది. ఒక చిన్న బద్దుగా ఉన్న జీవి చెట్టు మీద నుండి దూకింది. అది కీర్తి భుజం మీద వాలింది. అది ఒక కోతి, కానీ సాధారణ కోతి కాదు. ఈ కోతికి ప్రకాశవంతమైన నీలిరంగు బొచ్చు ఉంది మరి అది మాట్లాడగలదు. నమస్కారాలు అని కోతి కిచకిచలాడింది. నేను బోబోని, ఈ మాయా ప్రపంచంలో మీ గైడ్ని. కీర్తి ఆశ్చర్యపోయింది. ఆ పుస్తకం సాధారణ పుస్తకం కాదని ఆమె తెలుసుకుంది. ఇది రాజ్యానికి ఒక మాయా ద్వారం. బోబో ఆ రాజ్యం ప్రమాదంలో ఉందని వివరించారు. మాల్కర్ అనే దుష్ట మాంత్రికుడు ఆ దేశం మీద ఒక శాపం వేశారు. మాల్కర్ మాయాజాలం రాజ్యాన్ని అంధకారంలోకి నెట్టివేసింది. ఒకప్పుడు ఆనందంగా ఉన్న దేశం ఇప్పుడు భయంతో నిండిపోయింది. మాల్కర్ను ఓడించగలిగేది కీర్తి మాత్రమే అని బోబో చెప్పాడు. ఆమె మంత్రశక్తి కలిగిన కత్తిని కనుగొనాలి. ఆ కత్తి రాజ్యంలోని అత్యంత లోతైన ప్రాంతంలో దాచబడి ఉంది. బోబో తోడుగా కీర్తి ప్రమాదకరమైన అన్వేషణను ప్రారంభించింది. వారు గుసగుసలాడే అడవుల గుండా ప్రయాణించారు మరియు మేఘాలను తాకే పర్వతాలను ఎక్కారు. వారు మెరిసే నీటి నదులను మరియు మెరిసే ఇసుక ఎడారులను దాటారు. దారిలో వారు అనేక ప్రమాదాలను ఎదుర్కొన్నారు. కీర్తి ధైర్యం మరియు తెలివితేటలు ప్రతిదానిని అధిగమించడంలో ఆమెకు సహాయపడ్డాయి. నాలుగో భాగం, మంత్రముగ్ధులను చేసే కత్తి కోసం అన్వేషణ. వారు మాయా అడవిలో అల్లరి యక్షిణులను తమ తెలివితేటలతో ఓడించారు. ఒక శాపం వల్ల చిక్కుకున్న జీవరాశులను విడిపించడంలో వారు సహాయం చేశారు. కీర్తి తన చురుకైన ఆలోచనను ఉపయోగించి మంత్రముగ్ధులను చేసే సరస్సుపై చెలరేగిన తుఫానును కూడా శాంతింపజేసింది. చివరగా వారు చీకటి మరియు భయంకరమైన గుహను చేరుకున్నారు. కత్తి లోపల దాచబడి ఉంది అని బోబో గుసగుసలాడారు. కీర్తి తన్ను పిలుస్తున్న కత్తి మాయాజాలాన్ని అనుభూతి చెందగలిగింది. కాని గుహను ఒక భయంకరమైన డ్రాగన్ కాపలా కాస్తోంది. డ్రాగన్ మంటలను వీది గర్జించింది. కీర్తి ధైర్యంగా నిలబడి మంగం వైపు చూసింది. ఆమె ఇప్పుడు భయపడటానికి చాలా దూరం వచ్చింది.
భాగం విజయవంతమైన తిరిగి రావడం. డ్రాగన్ను అధిగమించడానికి కీర్తి తన తెలివితేటలను మరియు బోబో సహాయాన్ని ఉపయోగించుకుంది. ఆమె గుహలోకి ప్రవేశించి మంత్రముగ్ధులను చేసే కత్తిని కనుగొంది. అది శక్తివంతమైన కాంతితో ప్రకాశిస్తూ చీకటిని తరిమి కొట్టింది. కీర్తి గర్యాన్ని అనుభూతి చెందింది. ఆమె మాల్కర్ను ఎదుర్కొంది మరియు తీవ్రమైన యుద్ధం తర్వాత మంత్రముగ్ధులను చేసే కత్తిని ఉపయోగించి అతన్ని ఓడించింది. మాంత్రికుడి శాపం విరిగిపోయింది. రాజ్యం స్వేచ్ఛగా ఉంది. కీర్తి తన గ్రామానికి తిరిగి వచ్చింది. పుస్తకం యొక్క మాయాజాలం ఆమెను తిరిగి తీసుకువెళ్ళింది. ఆమె తన సాహసాల గురించి అందరికీ చెప్పింది. గ్రామస్తులు ఆశ్చర్యంతో విన్నారు. కీర్తి పుస్తకం వైపు చూసినప్పుడు కర్ప కర్పై ఒక రత్నం మెరుస్తున్నట్లు ఆమె గమనించింది. మరో సాహసం తన కోసం వేచి ఉందని అనిపించింది.